పూర్వం Brahmaputra నదీ తీరంలో ఆకాశం మెరిసిపోతూ అడవులు గాలికి రహస్యాలు చెబుతున్నాయి. ఆ అడవిలో రకరకాల క్రిమికీటకాలు, జంతువులు సుఖంగా జీవిస్తున్నారు. ఆ వనంలో కర్పూర తిలకం అనే పెద్ద ఏనుగు ఉండేది. అది కదలి వస్తుంటే చిన్న కొండ నడిచి వస్తోందా అన్నట్లుండేది. దాని భారీ కాయాన్ని, శక్తిని చూసి చిన్న జంతువులు భయముతో గజగజలాడేవి. పొడుగైన దాని దంతాలు తగిలి, దాని అడుగుల కింద పడి చిన్న జంతువులు చాలా వరకు నశించాయి. కొన్ని అడవిని వదిలి వేరే చోటికి వలస వెళ్ళాయి. చిన్న జంతువులు లేకపోవడంతో వనంలోని నక్కలకు ఆహారం కరువైంది. ఒకటొకటిగా మరణించసాగాయి. తమ జాతి అంతరించిపోతుందేమోననే భయంతో ఒకరోజు నక్కలన్నీ సమావేశమయ్యాయి. ఈ ఏనుగు చస్తే మనకు కొన్ని నెలల దాకా తిండికి లోటు ఉండదు. ఇది చచ్చిందని తెలిస్తే పారిపోయిన జంతువులు తిరిగి వస్తారు. మనకు కడుపు నిండా భోజనం దొరుకుతుంది అన్నది ఒక కుంటి నక్క. నేను చంపుతా అంటూ లేచింది ఒక పిల్లనక్క. దాని మాటలు విని నక్కలన్నీ ఫక్కున నవ్వాయి. ఇది ఆడుకొనే ఏనుగు అనుకొన్నావా? కాదు, దీన్ని చంపడం మాకే చేతకాదు. నీవేం చేస్తావు? వెళ్ళి ఆడుకో అన్నది మరొక నక్క. పిల్లనక్కకు కోపం వచ్చి, వయసును, శరీరాన్ని చూసి మీరు తెలివితేటల్ని లెక్కించడం సరికాదు. నాకు అవకాశం ఇస్తే నా ప్రతిభ చూపిస్తా అంది. మరునాడు పొద్దున్నే పిల్లనక్క గజరాజు దగ్గరకు వెళ్ళింది. సాష్టాంగ నమస్కారం చేసి మహారాజుకు జయము జయము అంటూ నిలిచింది. మహారాజు దానిని చూసి, ఎవరు నువ్వు అని అడిగాడు. నేను నక్కపిల్లను. అందరూ నన్ను బుద్ధిజీవి అంటారు. జంతువులు నన్ను పంపాయి అడవికి మిమ్ముల్ని రాజుని చేసేందుకు అంది. ఏనుగుకు ఎక్కడలేని సంతోషం కలిగింది. ఎంత దూరం వెళ్ళాలి మనం అని అడిగింది. దగ్గరే, నాతో రండి స్వామీ అంటూ పిల్లనక్క ముందుగా నడవసాగింది. దాని వెనకే ఏనుగు పిదప రాజునవుతానని కలలు కంటూ అడుగులు పెడుతోంది. ద్విరథం హఠాత్తుగా ఊబిలో దిగబడింది. ఏనుగు కాపాడండి, కాపాడండి అని అరవుతోంది. పిల్లనక్క, ప్రభూ, నన్ను నమ్మి వచ్చినందుకు మీకిది ఫలితం. ఇప్పుడు పశ్చాత్తాపం అవసరం లేదు అని చెబుతుంది. ఏనుగు పూర్తిగా ఊబిలో మునిగిపోయింది. నక్కపిల్ల తెలివితేటల్ని మెచ్చుకున్నారు. అడవిలోని అన్ని జంతువులు ఇప్పుడు సంతోషంగా తిరిగి జీవించాయి. శక్తి కంటే తెలివి, ధైర్యం, స్మార్ట్ థింకింగ్ ఇవే నిజమైన బలం.